ఓకే, నిన్నటి క్లాసు ఇదిగో దేవా.
ఇదిగో దేవా.
ఇదిగో దేవా నా జీవితం. C major chords. మనం మూడు కార్డ్స్ మార్చాలండి. C chord, F chord, G chord.
G chord.
Special chord A sharp major. ఈ రిలేటివ్స్ వద్దులేండి. సో మూడు సూత్రాలను ఆధారం చేసుకొని మనం మార్చాలి. ఏమేం కార్డ్స్ అండి ఇదిగో దేవాలో? C, F, G. C పట్టుకోండి ఇక్కడ. సి తర్వాత ఎఫ్,
ఎఫ్,
తర్వాత జి పట్టుకోండి.
జి.
ఈ మూడు మార్చాలి ఆ పాటకి. రిథమ్ సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్.
ఓకే.
రిథమ్ సెలెక్ట్ చేశారు, ఫ్రీజ్ నొక్కారు, ఒకటి నొక్కారు, స్టార్ట్ చేయండి. ఓకే, సి మేజరు, తర్వాత ఎఫ్ మేజరు, తర్వాత జి మేజరు.
ఎఫ్ మేజరు,
ఇప్పుడు స్టార్ట్ చేయండి, పాడండి.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ శరణం, శరణం.
వండర్ఫుల్.
శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
చాలండి, చాలండి. వండర్ఫుల్, బాగా ప్లే చేశారండి. ఎన్ని క్లాసులు ఇచ్చానండి మీకు?
రెండు.
ఈరోజు రెండు. ఇప్పుడు మీరు ప్లే చేసింది నిన్నటిదండి.
నిన్నటిది.
ఒక క్లాస్ అయింది. చాలా బాగా ప్లే చేశారండి. Thank you.